నాగులు రాక్షసులుగా జన్మించలేదు. వాళ్ళు యుద్ధం కోసం కూడా జన్మించలేదు. వాళ్ళు జన్మించింది సృష్టి సమతుల్యతను మోయడానికి. పురాణాలు చెప్పేది ఒకటే: ప్రపంచం నిలవాలంటే కేవలం దేవతలు సరిపోరు. భూమి లోపల పనిచేసే శక్తులు కూడా అవసరం. ప్రజాపతి కశ్యపుడు తన భార్యలకు మీరు కోరిన సంతానం మీకు లభిస్తుంది అని వరమిచ్చాడు. కద్రు కోరింది వేలాది శక్తివంతమైన సంతానం కావాలి అని. అలా నాగులు జన్మించారు. సంఖ్యలో ఎక్కువ, శక్తిలో లోతైనవారు. వినత కోరింది అద్భుత శక్తి కలిగిన ఒక్క సంతానం కావాలి అని. అలా గరుడ జన్మించాడు. ఇక్కడే మొదలైంది విభజన. గరుడ దేవతలకు దగ్గరయ్యాడు. నాగులు భూమి లోతుల్లోకి పంపబడ్డారు. కాని ఇది శిక్ష కాదు. ఇది బాధ్యతల విభజన. ఆకాశం, దేవలోకం ఒకవైపు, భూమి లోతులు, పాతాళం మరోవైపు. సృష్టి రెండు దిశలలో నిలబడాలి.
నాగలోకం అంటే ఏమిటి?
నాగలోకం నరకం కాదు. అది రాక్షసుల నివాసం కాదు. అది భూమి లోపలి శక్తుల నియంత్రణ కేంద్రం. పురాణాల ప్రకారం భూకంపాల సమతుల్యత, జలచక్రం, నీటి ప్రవాహం, భూగర్భ జలాలు, భూమి ఉష్ణస్థితి మరియు అంతర్గత శక్తి నాగుల ఆధీనంలో ఉన్నవి. ఈ శక్తులు అదుపు తప్పితే భూమి నిలబడదు. అందుకే నాగులు పైలోకంలో కాదు, భూమి లోపల ఉండాల్సి వచ్చింది. నాగులు భయానికి ప్రతీకలు కాదు. వాళ్ళు శక్తికి కాపలాదారులు. నాగులు సమతుల్యతను నిలబెడతారు. భూమి లోపల ఉన్న శక్తిని కాపాడేవాళ్లు. లేకపోతే ఈ ప్రపంచం ఎంతకాలం నిలబడుతుంది?
మనకి సర్పం అంటే
భయం. కాని పురాణాలు భయాన్ని కాదు, అర్థాన్ని నేర్పాయి. పరమేశ్వరుడు ఎందుకు సర్పాన్ని ధరించాడు? సర్పం శివుడి శత్రువు కాదు. అది ఆయన నియంత్రణలో ఉన్న శక్తి. సముద్రమథనంలో వచ్చిన హాలాహలం పరమేశ్వరుడు కంఠంలో నిలుపుకున్నాడు. అప్పుడు నాగం ఆయనకు విధేయమైంది. అంటే విషం చెడు కాదు, నియంత్రణ లేకపోవడమే చెడు. ఇప్పుడు విష్ణుమూర్తిని చూద్దాం.
విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకునేది ఎక్కడా? అనంతశేషుడిపై. శేషుడు అంటే అనంతం. కాలానికి కూడా ఆది అంతం తెలియని స్థితి. పురాణాలు ఇలా అంటాయి, ఆయన ఫణాలపై బ్రహ్మాండం నిలబడి ఉంది అని. అంటే ధర్మం నిలవాలంటే సమతుల్యత కావాలి. ఆ సమతుల్యత నాగుల చేతుల్లో ఉంది. దేవుడు కూడా ప్రకృతిపై ఆధారపడాలి అని చెప్పే సాహసం. ఇదే పురాణాల ధైర్యం. దేవుడే ఆధారపడితే నాగులు చిన్నవారా?
దేవతలు ఎందుకు నాగలోకంలో జోక్యం చేసుకోరు?
ఎందుకంటే సర్పాలు స్వతంత్ర శక్తి కలవి. వాటిని నియంత్రణ చేస్తే సృష్టి కూలిపోతుంది. అందుకే పురాణాలు సర్పాలను భూమి లోపలి స్తంభాలు అంటాయి. కాని ఒకానొక సందర్భంలో ఆ స్తంభాలే అగ్నికి అర్పణ అవబోయాయి. జనమేజయుడు తన తండ్రి మరణానికి కారణమైన ఒక సర్పం కోసం మొత్తం నాగవంశాన్ని నశింపచేయాలనుకున్నాడు. జనమేజయుడు చేసిన యాగం ధర్మం కోసం కాదు, అది ప్రతీకారం కోసం. యాగాగ్నిలో నాగులు ఒక్కొక్కరుగా పడుతున్నారు. అప్పుడే ఆస్తికుడు ఆపాడు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది సమయం దాటిపోకముందే జరిగిన జోక్యం. ఎందుకు? నాగులు పోతే భూమి లోపలి శక్తి అస్థిరమవుతుంది. ప్రకృతి సమతుల్యత ధ్వంసమవుతుంది. ధర్మం కూలిపోతుంది. ధర్మమంటే ప్రతి శక్తి తన బాధ్యతను నిర్వర్తించటం. ఆ బాధ్యతను బలవంతంగా తొలగిస్తే ధర్మమే మిగలదు. నాగులు లేకపోతే విష్ణువు విశ్రాంతి తీసుకునే స్థలం లేదు. శివుడు నియంత్రించే శక్తి లేదు. భూమి నిలబడే ఆధారం లేదు.